ఈరోజైతే మార్నింగ్ అల్లిపురం నుంచి ఒక కస్టమర్ కాల్ చేశారు, వాటర్ లీకేజ్ అవుతుందని ఇండోర్ నుంచి. సో వచ్చి కండిషన్ అంతా చూసిన తర్వాత ఫుల్గా డస్ట్ అయితే పట్టేస్తుంది. చూసారు కదా, బ్లోవరు అలాగే కాయిల్ కూడా కంప్లీట్గా డస్ట్ అయితే ఉంది. ఇది బయటికి అంతగా కనిపించట్లేదు. లాస్ట్ టైం ఒక టెక్నీషియన్తో టూత్ బ్రష్తో క్లీన్ చేయించారు, అయినా కూడా వాటర్ అనేది కారడం తగ్గలేదు. సో చూస్తున్నారు కదా, వెనకాల బ్యాక్ కాయిల్ మొత్తం బ్లాక్ అయిపోయింది. చూసారు కదా బ్యాక్ కాయిల్లో ఎంత డస్ట్ ఉందో. యాక్చువల్గా ఈ పైన హోల్ నుంచి ఆ వాటర్, బ్యాక్ కాయిల్ ఉన్న వాటర్ అంతా వచ్చి ఈ వే ద్వారా ఈ కిందకి డ్రైన్ ట్రైలోకి అనేది వెళ్తుంది. సో స్క్రూ డ్రైవర్తోనే మూవ్ చేస్తున్నాను కదా, అదొక వే అనమాట. సో ఆ పైన హోల్ నుంచి, ఆ పై హోల్ నుంచి కిందకు వచ్చి కంటిన్యూగా ఇటు సైడ్ వచ్చి అవి ఈ ట్రేలోకి వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఉన్న ట్రేలోకి ఆ వాటర్ అయితే కలెక్ట్ అయ్యి డ్రైన్ పైప్లోంచి బయటికి వెళ్తుంది. సో ఆ వెనకాల మనం సర్వీస్ జనరల్గా బ్యాగ్ వేసి సర్వీస్ చేసినప్పుడు ఆ వెనకాల అయితే క్లీన్ చేయాలని చూసారు కదా, డ్రైన్ పైప్లోంచి ఎలా వచ్చిందో. సో అలాగా ఆ ట్రే నుంచి బయటకు వస్తుంది. సో వెనకాల గోడకి ఫిక్స్ చేసి ఉన్నప్పుడు ఆ బ్యాక్ ట్రే అండ్ ఈ బ్యాక్ కాయిల్ కూడా క్లీన్ చేయడానికి అయితే అవ్వదు. సో అలాంటప్పుడు కంప్లీట్గా రిమూవ్ చేసి చేసుకుంటే చాలా మంచిది. ఇది సాధారణంగా 3 ఇయర్స్కి ఒకసారైనా రిమూవ్ చేసి సర్వీస్ చేసుకోవాలి. సో చూసారు కదా, లోపల ట్రే కూడా ఆ కాయిల్ కింద కూడా ఎలా ఉందో మొత్తం డస్ట్ అనేది. అండ్ అలాగే ట్రేలో కూడా చూడండి. సో ఇన్సైడ్ కాయిల్ ఇన్సైడ్ కూడా ఎక్కువ డస్ట్ అనేది బ్లాక్ అయిపోయింది. అందువల్ల ఎయిర్ ఫ్లో రావట్లేదు, తర్వాత కూలింగ్ కూడా రావట్లేదు. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా చేశాను, ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ అలాగే మీ ఇప్పుడు అన్సీజన్ కాబట్టి, అంటే ఇప్పుడు ఎండలు తగ్గాయి కాబట్టి, సో ఈ టైంలో అయితే మీరు రిమూవ్ చేసి సర్వీస్ చేసుకుంటే చాలా మంచిది. ఎంతవరకు ఎవరైతే చేయించుకోలేదో ఇలా చేయించుకోండి ఒకసారి, మీకు కూలింగ్ పెరుగుతుంది. అండ్ అలాగే కరెంట్ బిల్ కూడా చాలా తగ్గుతుంది. ఎందుకంటే కాయిల్ ఎప్పుడు ఫ్రీగా ఉంటుందో అప్పుడు మీకు లోడ్ కూడా తక్కువ పడి మీకు ఎక్కువ కూలింగ్ వస్తుంది, పవర్ కన్జంప్షన్ చాలా చాలా తక్కువ వస్తుంది. సో అలాగే ఇది కంప్లీట్ చేసిన తర్వాత, ఫిక్సింగ్ చేసిన తర్వాత కూడా ఎలా ఉంటుందనేది మీకు కాయిల్ కండిషన్ చూపిస్తాను. బిఫోర్ చూసారు కదా సర్వీస్ చేయకముందు, చేసిన తర్వాత కూడా చూపిస్తాను. అండ్ అలాగే బ్లోవర్ కూడా బయటికి తీసి శుభ్రంగా క్లీన్ చేయడం వల్ల నీట్గా క్లీన్ అవుతుంది. అదే ఇండోర్ అక్కడే ఉండగా మనం బ్యాగేజ్ సర్వీస్ చేసినప్పుడు కొంతవరకు డస్ట్ అయితే ఉంటుంది. సో ఇలా ఈ మూడు చూసారు కదా, ఆ బేసు, బ్లోవరు అండ్ అలాగే కాయిల్ మూడు కూడా కంప్లీట్గా సర్వీస్ అయితే చేసి ఈ విధంగా మళ్ళీ ఫిక్సింగ్ అయితే చేస్తాము. సో ఇదనమాట. ఇప్పుడు చూసారు కదా ఎంత నీట్గా ఉన్నాయో వెనకాల హోల్స్ అనేవి, ఆ వే అనేది చూసారు కదా మొత్తం కంప్లీట్గా ఇది కండిషను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ అలాగే మీకు సర్వీస్ కావాలంటే నెంబర్ పెడతాను, కాల్ చేయండి.